శ్రీసత్యసాయి జిల్లా పుట్టపర్తిలో మహిళలు, యువతకు ఉపాధి కల్పించే కుటీర పరిశ్రమల ఏర్పాటే తన లక్ష్యమని తెలుగుదేశం అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి చెప్పారు. నియోజకవర్గంలో తాగునీటి సమస్యను పరిష్కరించడమే తొలి ప్రాధాన్యత అని ఆమె స్పష్టం చేశారు. తన మామయ్య పల్లె రఘునాథరెడ్డి నియోజకవర్గాన్ని చాలా వరకు అభివృద్ధి చేశారని, ఆయన మార్గంలోనే తాను ప్రజలను అన్ని విధాలా అండగా ఉంటారన్నారు. మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇప్పించడంతో పాటు వారి జీవన పరిస్థితులు మెరుగుపడేలా స్వయం ఉపాధి కల్పించే దిశగా నడిపిస్తానన్నారు. గత ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అన్ని విధాలా విఫలమైన వైకాపా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పడానికి సిద్ధమయ్యారంటున్న పల్లె సింధూరారెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
పోలింగ్ గడువు దగ్గర పడుతుండటంతో పుట్టపర్తి ఎన్డీఏ కూటమి తెదేపా అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి ప్రచార వేగాన్ని పెంచారు. ఎక్కడ పోయినా మంచి స్పందన లభిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో పల్లె సింధూరారెడ్డి మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు ప్రచారానికి వెళ్తున్నారు, ఎలా ఉంది స్పందన? ముఖ్యంగా ఈ సూపర్ 6 పథకాలు వీటి మీద ప్రజలు ఏమనుకుంటున్నారు?
స్పందన చాలా బాగుందండి. నేను 2014-19 కూడా మామయ్య గారి కోసం ప్రచారం చేశాను. అప్పట్లో కూడా చాలా బాగుండేది, కానీ అప్పటికంటే ఇప్పుడు చాలా చాలా బాగుంది. గత 5 సంవత్సరాలుగా ప్రజలు విసిగిపోయారు వైసీపీ ప్రభుత్వంలో. వైసీపీ నుంచి విసిగిపోయి వాళ్ళ పార్టీ నుంచి వచ్చి టీడీపీ కండువాలు కప్పించుకుంటున్న వాళ్ళు ప్రతిరోజు ఉన్నారండి. టీడీపీ అంటే ఎంత డెవలప్మెంట్కి ప్రో అనేది వాళ్ళకి అర్థమైంది ప్రతి ఒక్కరికి.
ముఖ్యంగా 3 సంవత్సరాల క్రితము జిల్లా పునర్విభజన జరిగింది. పుట్టపర్తి జిల్లా కేంద్రమైంది. జిల్లా కేంద్రంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా? అభివృద్ధి జరగకపోతే ప్రధానంగా మీ ప్రచార అస్త్రాలేంటి?
మామూలుగా ఏదన్నా జిల్లా అయితే 74 గవర్నమెంట్ ఆఫీసెస్ నిర్మాణం అయ్యే అవసరం ఉందండి. ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు అటువంటిది ఒక్కటి కూడా దాని విషయంలో ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. ఏం అభివృద్ధి చేశారో మనకు తెలియడం లేదు. ఇంకా మామయ్య గారి టైంలో చిత్రావతి బ్యూటిఫికేషన్కి అప్పట్లో 14 crores sanction అయిందండి. అందులో భాగంగా 6 crores వరకు ఆడ క్లీనింగ్ చేసి అంతా నీట్ చేసి బోటింగ్ అవన్నీ చేశారండి. ఇంకా 8 కోట్లు దానికి పెండింగ్ శాంక్షన్ అయింది అమౌంట్ ఉంది, అది ఆపేశారు. ఇంకా పుట్టపర్తి రీజియన్లో టిడ్కో ఇండ్లు ఉన్నాయండి. 1023 టిడ్కో హౌసెస్ లాస్ట్ ఫైనల్ స్టేజెస్లో ఉండేటివి కూడా వైసీపీ ప్రభుత్వము ఆపేసి దానిలోనే పాడుబట్టి చేసి పక్కన పెట్టేశారు. అవి ఇచ్చిందంటే ఎంతోమంది ఫ్యామిలీస్కి ఆధారం ఉండేది, అది లేకోకుండా చేశారు. ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గంలో ముఖ్యమైన ఒకటి సమస్య అంటే నీటి సమస్య. నేను చూసినంత వరకు ఇలాంటి పరిస్థితుల్లో కూడా సత్యసాయిబాబా ట్రస్ట్ ద్వారా నీళ్ళని ఇస్తున్నారని అందరికీ తెలిసిండేది. ఎన్నో ఏళ్ల నుంచి ఆ ట్రస్ట్ నీటి సమస్య తీర్చడానికి చేస్తున్నారు. అలాంటి నీటిని కూడా ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు ఆ వాటర్ పైప్ లైన్ దొంగగా వేసుకొని ఆయన పొలంలోకి మళ్ళించుకొని గత 4 సంవత్సరాలుగా నీళ్లు లేకోకుండా చేశారు ప్రజలకి. ఇంత దుర్మార్గమైన పాలన ఎప్పుడూ చూడలేదు. తాగే నీళ్ళు కూడా ఇవ్వకోకుండా చేశారు, దూరం చేశారు అంటే చాలా బాధాకరం అండి.
మీరు నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటించినప్పుడు ప్రధానంగా ఏ సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
ముఖ్యంగా అండి లాస్ట్ 5 ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా తీసుకుందాం, మొత్తంగా ఎక్కడ కూడా ఒక పరిశ్రమ అంటూ రాలేదు, ఒక కొత్త ఉద్యోగం అంటూ క్రియేట్ చేయలేదు ఇప్పుడున్న గవర్నమెంట్. మీరు ఏదైనా ఊరికి వెళ్తే సగం పైగా ఇల్లు లాకేసి ఉంటాయి. ఎందుకు అని అడిగితే బయటికి వెళ్ళిపోయారు ఉద్యోగాల కోసం బయట రాష్ట్రాలకి. ఇది ఇప్పుడు పుట్టపర్తి నియోజకవర్గం పరిస్థితి. అలాంటి దాని నుంచి మారాలి అంటే కియా లాంటి ఒక పరిశ్రమ అన్నా ఇక్కడికి రావాలి. ఎలాగో జిల్లా అయింది కాబట్టి అది ఒకటి చేయాలి. ఇంకా జిల్లాకి సంబంధించిన ఆఫీసెస్ ఒకటి స్టార్ట్ చేయాలండి. నాకైతే పూర్తి నమ్మకం ఉంది, వచ్చేది టీడీపీ ప్రభుత్వమే కాబట్టి చంద్రబాబు నాయుడు గారి సాయంతో అది చేయాలనేది.
పుట్టపర్తి అంటూనే తీవ్ర దుర్భిక్ష ప్రాంతంగా ఉంది. ఈ ప్రాంతంలో అంటే చెరువులకు నీళ్లు ఇస్తామని అధికార పార్టీ ఎమ్మెల్యే వైఫల్యం చెందారు. మీ ప్రణాళిక ఏంటి ఈ కృష్ణా జలాలను చెరువులకు నింపడంలో?
మామయ్య గారి టైంలో చాలా వరకు చెరువులు నింపారండి. మారాల చెరువు 3 సార్లు నింపారు, కొత్త చెరువు దగ్గర నింపారండి. ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఏదైనా చెరువులు నిండాయి అంటే అది మామయ్య గారికే అది ఆ పేరు చెందుతుంది. గత 5 సంవత్సరాలుగా ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు 193 చెరువులు నింపుతామని ప్రతి మీటింగ్లోనూ చెప్పారు. కానీ ఈ రోజు దాకా ఈ గత 5 సంవత్సరాల్లో చిన్న ట్యాంక్, వాటర్ ట్యాంక్ కూడా నింపలేదండి. వాళ్ళు చేసిందల్లా ఒకటి, ఊర్లలో ఉన్న వాటర్ ట్యాంక్స్ మామయ్య గారి టైంలో కట్టిండేటివి, మామయ్య గారు కట్టిండేటివి, ఇంకా బాబా గారు ట్రస్ట్ ద్వారా కట్టిండే ట్యాంకులని వాళ్ళు వైసీపీ రంగులు కొట్టారు అని నీళ్లు నింపడం మర్చిపోయారు. వచ్చాక చేసే కొన్ని పనుల్లో, మొదటి కొన్ని పనుల్లో ఈ 193 చెరువులు నింపే బాధ్యతని మామయ్య గారు ఏదైతే చేపట్టారో అది నేను పూర్తి చేయాలని అనుకుంటున్నానండి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుట్టపర్తి ఇప్పటికే ఆధ్యాత్మిక కేంద్రంగా గుర్తింపు ఉంది. అయితే జిల్లా కేంద్రం అయిన తర్వాత మొత్తం ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద మీ ప్రణాళిక ఏంటి?
చాలా ఊర్లకి మామయ్య గారు రోడ్లు వేయించారండి. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, సీసీ రోడ్లు కానీ టార్ రోడ్లు కానీ అవి కొన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉందండి. ఇంకా ముందు చెప్పినట్టుగా గవర్నమెంట్ ఆఫీసెస్ స్టార్ట్ చేయాలండి. అది చేస్తే ఇండైరెక్ట్లీ ఆర్ డైరెక్ట్లీ ఇక్కడ ఉన్న రూపురేఖలు మారుతాయండి. ఎకనామిక్ లెవెల్స్ కూడా బాగా పెరిగిపోతాయి ఆ కన్స్ట్రక్షన్స్ వల్ల, అన్నిటి వల్ల కొంచెం చాలా మందికి ఎంప్లాయ్మెంట్, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
Thank you. పుట్టపర్తిలో అన్ని విధాల రహదారులు మొదలుకొని తాగునీరు వరకు అభివృద్ధి చేయటంతో పాటు యువతకు ముఖ్యంగా ఉపాధి కల్పించే అవకాశాలు కల్పిస్తానని చెప్పి తెదేపా అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, పుట్టపర్తి నుంచి.